సర్వాయి పాపన్న గౌడు, పండగ సాయన్న, కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులుగా మనమంతా ఒకటై ముందరికి కదలాలి. బీసీలు ఎక్కడ చేసినా ఓటేయటం నేర్చుకోండి. ఒక గౌడు చేస్తే ఇతర బీసీలు వేస్తలేరు, ఒక ముదిరాజ్ చేస్తే ఇతర బీసీలు వేస్తలేరు, ఒక యాదవ్ చేస్తే ఇతర బీసీలు వేస్తలేరు. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. బీసీలు ఎక్కడ పోటీ చేసినా బీసీలకు ఓటు వేయండి. రాజ్యాధికారం కావాలంటే అందరూ ఐక్యం కావాలి. మీరందరూ ఐక్యమై ఉద్యమిస్తేనే రాజ్యాధికారం వస్తుంది. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి పార్లమెంట్ కాన్స్టిట్యూట్.